హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ రాగిసంగటి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా రెండు గ్లాసుల బియ్యాన్ని కడుక్కొని ఒక గంట పాటు నాననివ్వాలి. ఈ కడుక్కున్న బియ్యాన్ని ఇప్పుడు మనం ఒక గంట వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చికెన్ ఎలా వండుకోవాలో చూద్దాం. మేము నాటుకోడి తినం కాబట్టి నేను బాయిలర్ కోడి తెప్పించాను. ఇప్పుడు చికెన్ వండుకుందాం. ఆయిల్ వేడైంది. స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత చికెన్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసే వరకు కలుపుకొని మూత పెట్టుకుందాం. తర్వాత మనము చికెన్ కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో లవంగాలు, కొద్దిగా చెక్క, ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాయి. తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చికెన్ ఇలా ఫ్రై అవుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువే పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని అలా మగ్గనివ్వాలి. టెన్ మినిట్స్ అయిపోయాయి. ఇప్పుడు మనం కూరకు సరిపడా ఉప్పు వేసుకుందాం.
ధనియాలు పూర్తిగా చల్లారాయి. వీటిని పౌడర్ చేసుకుందాం. ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాం, చివరిలో వేసుకోవాలి. చికెన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. మీరు మీ ఇంట్లో ఎలా తింటే అలా వేసుకోండి. చికెన్ ఫ్రై అయ్యింది కదా, ఇందులో మనం సంగటికి సరిపడా వాటర్ పోసుకోవాలి. సంగటిలోకి పులుసు ఉండాలి కదా, అందుకని రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం సంగటి చేసుకుందాం. సంగటి కోసం ఇలాంటి గిన్నె అయితే మనకు రుద్దుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం సంగటి కోసం వాటర్ పెట్టుకుందాం. దీనికోసం ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మనం రెండు గ్లాసుల బియ్యం వేసుకున్నాం కాబట్టి ఎనిమిది గ్లాసుల వాటర్ పోసుకొని వీటిని వాటరు మరిగే వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చికెన్ పులుసు రెడీ అయిపోయింది. ఇందులో మనం ముందుగా పట్టి పెట్టుకున్న ధనియాల పౌడర్ వేసుకోవాలి. వాటర్ మరుగుతున్నాయి. ఈ వాటర్లో సంగటికి సరిపడా ఉప్పు, బియ్యం వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది కసూరి మేతి, దీన్ని చివర్లో వేసుకోవాలి. ఇది రెండు చేతులతోనే ఇలా ప్రెస్ చేసి మెత్తగా చేసుకోవాలి. దీనిని వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని చివరగా కొత్తిమీర వేసుకొని దింపుకోవాలి.
అన్నం మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు రాగిపిండి వేసుకొని పది నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉండనివ్వాలి. మధ్యలో మూత పైకి వచ్చిన ఆవిరిపోయేటట్టు ఒకసారి మూత తీసుకొని మళ్ళీ పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇలా మెత్తగా రుద్దుకోవాలి. మీ ఇంట్లో పప్పు గుత్తి ఉన్నట్లయితే దాంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో వేసుకుందాం. నేను ముందుగానే కొద్దిగా వాటర్ తక్కువ పెట్టుకున్నాను. ఒక్కొక్కసారి సంగటి గట్టిగా అయిపోతుంది కదా, అప్పుడు ఇలా వాటర్ వేడి చేసుకోవాలి. వేడి చేసుకుని వేసుకోవాలి. నేను ముందుగానే మీకు చూపెట్టడానికి కొద్దిగా వాటర్ తక్కువ వేసుకున్నాను. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి గట్టిగా కలుపుకోవాలి. ఇది ముద్దలాగా రావాలి, అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఆ వాటర్తో మన చేతిని తడుపుకుంటూ ఇలా ఒక గిన్నెలో వేసుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా వేడివేడి సంగటిని కోడి పులుసుతో ఆనియన్స్తో సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఇది చాలా హెల్దీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching our video.